ఇదిగోండి, ఇది నిన్న నైట్ వినాయకులు వస్తూ ఉంటే బాంబులు పేల్చిండ్రనమాట. నిన్న నైట్ నుండి నేను పెట్టినాను వీడియో. సో అదంతా చూడండి, చాలా బాగుంటుంది. కాకపోతే మెయిన్ మెయిన్ తీసిన అనమాట, మొత్తం తీయలేదు వివరంగా. సో ఓకేనా అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా చాలా బాగున్నానండి. ఇంకా ఇవాళ ఏం లేదు, మా విశ్వ హిందూ పరిషత్ తరఫున మట్టి వినాయకులను పంచుతున్నారు. మా ఇంటి ముందే స్వెటర్లో పెట్టేసిండ్రు, అందరికీ పంచుతున్నారు. అందరి వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళందరికీ పంచుతున్నారు అనమాట. సో ఇప్పటికీ 3 సంవత్సరాల నుంచి పంచుతున్నారు. ఇవి ఇక్కడ మా మట్టి గణేషుడు ముస్తాబవుతున్నాడు, డాలి చేస్తుంది. ఇంకా 3 ప్రసాదాలు, ఆరతి రెడీ అయింది, మోదకులు అయినాయి, కుడుములు అయినాయి. సో అన్నీ ఒక 9 9 అట్లా వేసుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడ సేమియా రెడీ అవుతుంది, డ్రై ఫ్రూట్స్ వేంపాలి. ఇంకా వినాయకుడు అడుగులకు నానబెట్టిన, ఇంకా ఉండ్రాలు వండేసుకోవాలి. ఇంకా ఇవన్నీ రండి పూజ గదిలోకి వెళ్దాం. ఇవన్నీ పత్రులు, పళ్ళు అన్నీ వినాయకుడికి సంబంధించిన 21 పత్రి. అక్కడ పూజ, నిత్య పూజ అయితే మనది అయిపోయింది. అక్కడ అక్కడ చూడండి మీరు, పూజ చేసేసిన. ఇక్కడ మాత్రం మన సోని రెడీ చేస్తుంది గణేష్నికి మండపాన్ని. క్రియేటివిటీ కొంచెం అన్నమాట. ఇట్లా చక్కగా పాటలు వినకుండా ఇక్కడ చేస్తున్నారు అన్నమాట. దాన్ని కాపాడుకుందాం, మట్టి గణేష్నే పెట్టుకుందాం మనం. చూడండి ఎంత బాగున్నాడో మా గణేషుడు. ఓహో, మొత్తం అంటాడు అట్లా అట్లా తయారవుతాను. ఎక్కడికో పోతారు అనుకుంటాను, ఇక్కడ రెడీ అయిపోతున్నాయి. ఇవన్నీ రెడీ అయినాయి. ఇంకా పీఠం రెడీ చేసినాం, ఇట్లా కూర్చోబెడతాం. సేమియా రెడీ అవుతుంది.
ఈలోపు డ్రై ఫ్రూట్స్ అన్ని వేపేసి చిన్న వేసిన అనమాట. దీనిలో వేసి ఇట్లా ముక్కలు ముక్కలు అయితే తినట్లేదు వీళ్ళు. మా మట్టి గణేషుడు రెడీ అయిపోయింది, ముస్తాబ్ అయ్యిండు. ఇంకా మాల వేయాలి. జంధ్యం అన్నీ రెడీ అయిపోయినాయి. పట్టు వస్త్రాలు కట్టేసినాం మేము. ఇంకా అది కూడా ప్రసాదాలు మరి. సోని అక్కడ రెడీ చేస్తుంది. అక్షంత అందిస్తూ ఉంటే
నమః.
కంకణ ధారణ అవుతుంది. మేము టీవీలో పెట్టేసుకొని పూజ చేసుకుంటాం అన్నట్టు. దాదాపు అయిపోవచ్చేసింది. ఇట్లున్నది పూజ గది పని. సో టీవీలో ఆన్ చేసేసుకొని చేస్తున్నాం అన్నమాట. ఇక్కడ చూడండి, ప్రసాదాలు అన్ని రకాలు రెడీ అయిపోయినాయి. పూజ కూడా కంప్లీట్ అయిపోతుంది. సో ప్రొద్దుట పూజ అయిపోయింది, ఇక్కడ కూడా అయిపోయింది. సో ఎలా ఉన్నాడు మా గణేషుడు? అక్కడనే ఎదురు ముందు రూమ్లో పెట్టేది యాక్చువల్గా పెద్దదైతే. కాకపోతే నిన్న మాకంతా మట్టి గణేషుడు పంచారనమాట విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు. ఇంకా చేతికి వచ్చిన వినాయకుడిని మళ్ళీ వేరే తెచ్చుకోవడం ఎందుకన్నట్టు ఇదే వినాయకుడికి చేసుకుంటాం పూజ అనమాట. ఇట్లా. ఇట్లా. బాగున్నదా? జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇంకా కథ అవుతుంది, కథ వింటున్నాం అనమాట. ఫైనల్గా మన విఘ్నేశ్వరుడి పూజ ఇలా అయిందండి. సో ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను, ఎందుకంటే మన గణేషుడు కదా. సో thank you అండి. ఇవాళ వీడియో ఇదనమాట మా గణేష్ మహారాజ్ది. చక్కగా ఉన్నాడు కదా, చూడండి ఇంకా. Thank you. Jyothi kamjula sagara. ఈరోజు మాది ఓనగాయ బచ్చలాకు అనమాట. పప్పు లాంటివి వండుకోవద్దనేసి మాకు ఏందో తెలియదు, మా పెద్దల నుంచి అట్లాగే వస్తుంది. నేను కూడా అట్లాగే ఉన్నా. బచ్చలాకు ఓనగాయ కారం వేసిన, పచ్చిమిర్చి వేయకుండా. ఓనగాయ అంటే చిన్న చింతకాయ ఉంటుంది కదా, అవన్నమాట. బచ్చలాకు కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసి అందరికి సరిపోను వండేసిన అనమాట. సో ఇదండి వీడియో. Thank you. Me jyothi kamjula sagara. ఇది అవతారం. ఉంటానండి, బాయ్ బాయ్, నమస్తే. ఇవాళ సో అందరికీ మళ్ళీ ఒకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. సో భస్మం చూడండి ఎట్లా వచ్చింది.